నా పేరు వినయ్ కుమార్ పెద్దాడ.
నా పేరు చందు.
ఓకే తమ్ముళ్ళు, మీరు ఎక్కడ గణేషుని పెట్టేది? ఇది ఏం ఏరియా?
SBH colony, Saidabad.
ఆ?
Saidabad.
అది ఏం పేరు?
Bank colony. SBH bank colony.
SBH bank colony, Saidabad. Okay, ఇప్పుడు ఎంతవరకు కలెక్ట్ చేసిరన్న చందా? మీ టార్గెట్ ఎంత గణేష్ ఉంది?
5,000.
5,000 గణేష్ ఉంది ఇస్తురా?
మీరు అంత ఇవ్వాలి 5,000.
నేను ఇస్తలే కానీ మీరు మామూలు గణేష్ కాలనీలా ఇప్పుడు వేసిర్రా గుడిసె? ఎంత అయింది?
ఆటో కన్నా కొంచెం పెద్దది.
ఆహా, మామూలుగా.
చిన్నది మా.
ఆహా, మీకు మీరేనా ఎవరన్నా? ఎంతమంది ఉన్నారు మొత్తం ఈ యూత్? ఇప్పుడు యూత్ లీడర్ పేరు ఏం పేరు?
చందు.
చందు. ఆహా.
లీడర్ ఇద్దరు, ఆదర్శ్, చందు. చిన్న.
ఓహో, ఇతను లీడరా? ఆహా.
ఇతను కూడా.
ఇతను?
ఇతను సెకండ్ లీడర్.
సెకండ్ లీడరా? ఆహా. మీరు చాలా కష్టపడుతురు కదా గణేష్ గురించి. ఆ? సార్ గట్టిగా ప్లాన్ చేస్తురుగా. ఇలా జెండా వందనం చేసిరా మరి?
స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చి ఇప్పుడే చందా పోతుంది.
చందా కూతురా? ఎంతమంది ఇచ్చారు ఇప్పుడు మొత్తం చూపియండి ఒకసారి స్లిప్.
ఇద్దరు ఇచ్చారు అంత బాగా.
ఈ బుక్ ఉంది, ఇంకా వేరే బుక్, వేరే బుక్ ఇంటి దగ్గర.
చూపినాను. ఆగా, ఒక్కొక్కటి మెల్ల మెల్ల ఎంత ఎంత చూపి, అమౌంట్ చూపి. ఎంత ఫస్ట్?
100.
ఫస్ట్ ఎంత?
100.
ఓకే.
20. 30. 5. 10. 20. 50. అది 10.
ఓకే.
30.
మొత్తం ఇప్పుడు ఎంత ఏంద్రా అంత అంత తక్కువ తక్కువ ఇస్తుర్రు?
10. 50.
ఆ?
మీరు ఎక్కువ ఇవ్వాలి అంకుల్.
200.
ఇస్తారే కానీ.
అంకుల్ ఎంత ఇస్తారు?
10.
5,500.
51. 100.
ఓకే.
52. 300.
300? అది కాదు నాన్న, ఇంత తక్కువ ఇస్తారు ఏంది మీరు?
ఇంకో అంకుల్, 501.
అవునా?
20.
501.
21. 100.
ఆహా.
అంటే 12.
ఓకే, మొత్తం ఇప్పుడు 10 మొత్తం కలిసి 1000 రూపాయలు వచ్చినట్టు కదా మీకు ఇది.
వేరే బుక్ ఉంది.
అల్లు ఎంత వచ్చినాయి?
దాంట్లో 1500 వచ్చినాయి.
ఆహా, ఇలా 1000.
దీంట్లో 1000.
మీరు ఒక్కొక్కరు ఎంత వేసుకుంటారు?
మేము ఒక్కొక్కరం 500.
500? మీ అందరు ఫ్యామిలీ మమ్మీ డాడీ ఇస్తారు అందరికి? ఆహా, ఇప్పుడు వీరిద్దరు బ్రదర్స్ కదా, మరి ఇద్దరు 1000 రూపాయలు ఇస్తారా, ఒక 500 500?
500 500, 1000 రూపాయలు ఇస్తారు ఇద్దరు కలిపి.
అంతేనా? ఆహా. Okay, youth leader.
First leader.
First leader Chandu, second leader Adarsh.
Adarsh.
Friends, మనం చూసారు కదా, మన పోరగాళ్ళు గణేష్ చందకు మంచి గట్టిగా ప్లాన్ చేసి ఈసారి. హాయ్ చెప్పండి అందరూ. ఫ్రెండ్స్, మన ఛానల్ని చెప్పండి రా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి.
ఛానల్ సబ్స్క్రైబ్
Very good. Friends, మన పోరగాయలు అయితే చూసారు కదా, గణేష్ ఉంది చూపిరా, బుక్ చూపిరా. ఈ బుక్లో అయితే దగ్గర దగ్గర ఒక 1000 రూపాయల వరకు చందా అయితే వచ్చింది. ఇలా టార్గెట్ ఒక 5000 లోపల. ఇక్కడ గణేష్ని ఏడదైపోతురు?
గణేష్ చంపాపేట.
చంపాపేట తెస్తారా? ధూల్పేట మన ఇక్కడ పోవచ్చు కదా మన ఆటో నగర్, హయత్ నగర్.
ధూల్పేట అన్న, చంపాపేట అన్న. ఫస్ట్ అయితే అక్కడనే వెళ్దాం అంటున్నాం.
ఆయన పోయి అంటే చేస్తాం, లేకపోతే వేరే దిక్కు.
మొత్తం తిరుగుతాం ధూల్పేట, చంపాపేట.
అవునా?
మీకు లైకులు కొడతారని అట్లా తీస్తుర్రా?
ఫోన్ చేసి అంకుల్
అంకుల్ పైసలు ఇవ్వాలి అంకుల్.
ఇస్తారా? ఫోన్ పే కొడతాం మరి ఎట్లా?
ఫోన్ పే వద్దు అంకుల్, అంకుల్ ఫోన్ పే అంకుల్ వద్దు అంకుల్.
ఏ వాళ్ళ డాడీ మీకు ఇచ్చేస్తారు రా పిచ్చోడా.
మళ్ళీ ఇస్తారు మనకి. ఆ షాప్ లో కొడితే తీసుకుంటాం కానీ వాళ్ళ డాడీ మళ్ళీ చేంజ్ లేకుంటాయి వాళ్ళ డాడీ దగ్గర.
పేటిఎం లో.
పేటిఎం కాదు, ఏటీఎం అలా తీయాలంటే మాకు కష్టంగా మీ డాడీ అవసరం వచ్చినప్పుడు.
అరే కాదురా, 150 చేయలే ఉండవారా కదా?
అంకుల్ పైసలు ఇచ్చేసాను అంకుల్.
నా కాడ లేవురా, ఫోన్ పేలో ఉన్నాయి. వెళ్ళాకనే గ్యాస్ కొట్టించిన.
అయితే
సరే సప్పుడు ఇసుడురా, నేను చెప్తా.
ఫోన్ పే చేయండి.
ఓకే, మీరు ఇప్పుడు గణేష్ని ఎక్కడ రేపోతుర్రు?
ధూల్పేట లేదంటే చంపాపేట.
ధూల్పేట, చంపాపేటలో, ఆటో నగర్.
లేకపోతే ఆటో నగర్.
మొత్తం హైదరాబాద్ ధూమ్ ధామ్ చేయబోతుర్రు.
మళ్ళీ.
ఏంద్రా ఇంత ఇంట్రెస్ట్ మీకు?
మాకు ఫస్ట్ టైం గణేష్ పెడుతున్నామా అంత ఇంట్రెస్ట్.
అవునా?
ఫస్ట్ టైం పెడదాం అనుకున్నాం కానీ పైసలు రాలే, అందుకే సెకండ్ టైం మంచిగా.
గట్టిగా ప్లాన్ చేసారు ఇప్పుడు అందరు. ఫిక్సా?
అలిబిలి టచ్కే. అలిబిలి టచ్. స్కూల్ నుంచి వచ్చినా కూడా మధ్యాహ్నం కొంచెం సేపు
చందాకి వెళ్తాం.
మరి ఎవరన్నా మీకు హెల్ప్ చేస్తుర్రా? అది వేస్తానికి, అది వేస్తానికి కూడా గుడిస
మేమే.
వేసేసినాం ఎప్పుడు.
మేమే వేసుకున్నాం, మేమిద్దరం కలిసి వేసినాం.
మేము
అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న సపోర్ట్ మంచిగా, అంతేనా? అందరికి అందరు ఒకటే కాడ ఉంటారా ఏరియా?
పక్కన పక్కనే ఉంటాం, పక్క పక్క బిల్డింగ్.
తీట పని ఎందుకు చేస్తావు నువ్వు? ఇంత తీటోడేంది వీడు? ఆ? ఇంత తీటోడేంది వీడు? ఫ్రెండ్స్, ఈయన పేరేం పేరా?
వినయ్.
వినయ్.
వినయ్ కుమార్.
చూడండి ఫ్రెండ్స్, వీడు ఊకే తీట పని చేస్తాడు.
పెద్దాడ వినయ్ కుమార్.
ఎక్కడ ఊరు ఎక్కడ నీది?
తుని.
తుని.
మా ఆంధ్ర ఒకటి ఊరు.
దిబ్బనికల్లు.
ఎక్కడ అది?
అగ్రహారం సైడ్.
ఆ?
గుంతకల్ సైడ్.
గుంతకల్ సైడా?
వెల్టూర్, మహబూబ్ నగర్ సార్.
మహబూబ్ నగర్. మీ వ్యాస కొంచెం బాగుంటుంది కదా. పాలకొల్లు మీది? పాలమూరు, పాలమూరు.
పాలమూరు ఏం లేదు.
మహబూబ్ నగర్ అంటే పాలమూరే కదా? ఆ? మరి పాలకొల్లు, పాలకొల్లు మీది కదరా?
మా తుని.
తుని ఎక్కడ అది?
రాజమండ్రి.
రాజమండ్రి. ఒకసారి మీ భాష మాట్లాడు.
ఏం?
మీ లాంగ్వేజ్ ఎట్లుంటుంది అక్కడ?
మంచిగా.
అంతా మంచిగా ఉంటుందిరా.
నాకు రాదు మా ఊరు భాష.
మా డాడీ పోలీసు, మా మమ్మీ టీచరు,
ఇక్కడ ఇక్కడ ఓకే. ఆహా, ఆదర్శ్. ఫ్రెండ్స్, ఇది మన గణేష్ని అయితే మంచిగా గట్టిగా ప్లాన్ చేసి పోరగాళ్ళు. యూత్ చందు లీడర్, చిన్న చందు గోడు వినయ్,
వినయ్, చిన్నది సృజన్.
ఏం పేరు?
సృజన్.
సృజన్.
ఆదర్శ్.
ఓకే ఫ్రెండ్స్, మన ఈ చంద వచ్చేసి దగ్గర దగ్గర 5-6 వేలు అయిందంట గణేష్.
5-6 వేల? 2000.
2000 అయినా అది. ఇక్కడ టార్గెట్ గణేష్కి వచ్చేసి 5,000. మరి రేట్ అయితే చాలా పెరిగినారు ఇప్పుడు గణేషులకు. మీరు ఎన్ని ఫీట్లు గణేషుని తెస్తారు?
3 3 ఫీట్సే.
అంటే నీలోతేనా?
నాదే ఉంది.
నీకన్నా హైటేనా?
చిన్నదే
వానికి కాలు కట్టొస్తుంది.
చిన్నదే తెస్తురా?
చిన్నదే.
మరి పెద్దగా
2000 వస్తుంది. మళ్ళీ ఇంకా 3000 అంటే అవి పూజ సామాన్కి.
లడ్డు ఆర్డర్ ఇచ్చిరా?
ఇచ్చేసిన.
200.
ఎన్ని గ్రాములు?
ఏమో.
హాఫ్ కేజా కేజా?
కేజీ ఎక్కువ. అంకుల్ తెలిసిన అంకుల్ ఉన్నాడు, అందుకే కేజీ 200కి ఇస్తాను.
ఆటో అంకుల్ కూడా తెలిసినాడు ఉన్నాడు.
ఆయన ఈ ఆటోనా ఆటోనా?
వేరే ఆటో అది, గణేష్ తేనికి ఫ్రీగానే.
ఓకే.
అది
మీరు వస్తా అంటే చెప్పారు, మిమ్మల్ని తీసుకెళ్తాం.
నేను అప్పుడు ఎక్కడ ఉంటున్నారా?
ఏం వాళ్ళు
ఈ ఏరియా కాదుగా నేను ఉండేది, వేరే ఏరియా కాబట్టి. మా నల్గొండ డిస్టిక్ రా.
నల్గొండ.
ఏం వీళ్ళ డాడీ అయితే ఆటో తెస్తాడు.
ఫ్రీ మాకు ఆటో.
ధూల్పేట ఫస్ట్ వెళ్తాం, అక్కడ తక్కువ రేట్ ఉంటే.
అక్కడ ఎక్కువ రేట్లు ఉంటాయిరా.
ఆటో నగర్కే పోతాం.
ఆటోనగర్లో మంచిగా దొరుకుతాయిరా మీకు, తప్పకుండా దొరుకుతాయి. పోయి రండి అందరూ, పోయి మంచి గణేష్ ఉంది రండి. ఏమైనా డిజైన్ తెస్తారా, నార్మల్ తెద్దాం అనుకుంటారా?
డిజైన్.
డిజైన్.
ఎట్లా?
అన్నా లేదంటే మట్టి గణేష్ అన్నా.
ఏది తక్కువ ఉంటుంది అది తెస్తాం. మట్టిది అంటే మట్టిది, లేకపోతే కలర్ది అయితే
మా ప్లాన్ అయితే మట్టిదే తెద్దాం అంటున్నాం.
మట్టిదే తినరా?
మట్టిది మంచిది.
మట్టి తెస్తే మంచిగా బ్యాండ్ పెడతారా మరి తీసేటప్పుడు?
మట్టిదే తెద్దాం అనుకుంటున్నాం.
నీ అంత టీచర్ వాళ్ళు.
తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు.
ఒక గంట సేపు మంచిగా ఎంజాయ్ చేసి.
ఇంకో ఆటో పని.
ఎన్ని రోజులు పెడతారు మీరు?
5 days.
5 days.
5 డేసా?
5 days.
5 డేసా 10 డేసా?
5 డేస్. 10 డేస్ అయితే మళ్ళీ పూజలకి దానికి మళ్ళీ ఇంకా ఖర్చు అవుతాయి, అందుకే.
మళ్ళీ బడ్జెట్ లో లో ఉన్నది.
ఎక్కువ కావాలి.
అందుకే 5 డేస్కి అయితే అప్పుడే ప్లాన్ చేసుకున్నాను.
మినిమం 10,000 10,000.
అందుకే.
చాలా మంచి డిసిషన్ తీసుకుంటారు మీరు అందరూ. ఈసారి మీరు గట్టిగా చేయాలి మన గణేష్ని. హైదరాబాద్లో ఒక మంచి పేరు రావాలి మీకు. మీ గణేష్ యూత్ పేరు ఏం పేరు?
గణేష్ ఇది పేరు
బుజ్జి గణేశుడు.
మీ
బాలగణేష్.
మీ ఒక యూత్ ఉంటుంది, యూత్ పేరు 10 మంది గారు మీరు వల్ల మీ యూత్ పేరు ఏం పెట్టుకోలే ఇంకా?
ఏం పెట్టుకోలేదు.
మీ ఏరియా ఎవరు తీటోడా? ఒక మంచి పేరు, మంచి పేరు పెట్టండి ఒకటి.
ఇంకా ఏం పెట్టుకోలేదు.
పేరు చేసుకొని పెట్టుకుంటాం.
మంచిగా మీ యూత్లా. ఇప్పుడు మీ ఏరియా పేరు ఏం పేరు?
ఏ కాలనీ.
ఏ కాలనీ?
ఏ కాలనీ పార్క్.
SBH.
ఓకేరా, నేను అది రాస్తే ఇక్కడి పెన్ని.
3000 రాయాలి మినిమం.
వామ్మో.
అంతే.
లేకపోతే 5000 అన్న.
ఓ దేవుడా.
అంతే అంకుల్, ఒక 500 అయినా రాయాలి మీరు.
ఇంతసేపు నుంచోబెట్టి
అన్నీ ఎందుకురా?
అంకుల్, 500 అయినా రాయాలి.
ఇదేగా రాసేది. ఓహో, ఈయన.
ఎంత మీరు
పైసలు ఎంత రాస్తారు?
డేట్ ఎంత ఇవ్వాలా?
15 15 15/8/25.
0
7 8.
8 అన్న.
8 మంత్ అప్పుడు ఇది.
మినిమం తగ్గదలే కాలిబిల్ టచ్కే.
నన్ను ఒకసారి ఆటో.
పేరు రాయండి ఫస్ట్.
పేరు.
అన్న, ఒకసారి ఆటో నడపాలా? 5 నిమిషాల్లో ఒక 10,000 వచ్చేస్తుంది.
తెస్తాం.
చందనా ఈడ?
అన్న, 50.
ఈడ మీరు రాస్తారా?
50 రా.
500.
ఏ 50 రూపాయలు కానీ.
అంకుల్, అంత తక్కువ?
అరే, ఇక బడ్జెట్ స్లో ఉందిరా, బడ్జెట్ స్లో ఉంది. ఇక్కడ కూడా రాయాలనా?
వద్దు.
రాయండి.
మీరే రాసుకుంటారా?
రాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి.
ఫోన్ నెంబర్ చెప్పు.
ఎందుకురా?
కొట్టరా?
రమేష్ ఫెస్టివల్.
మాకు తెలియదు అనుకో. మీ సైన్.
ఓకేనా?
విజయ్, వెళ్ళిపోదాం రా అంకుల్. కట్టకాలు దింపేయండి అంకుల్.
పట్టుకో.
ఈడ కూడా సైన్ పెట్టు. 5000 ఇస్తాం. క్యాషా, ఫోన్పేనా?
ఫోన్ పే వాళ్ళ దగ్గర ఉన్నానా? ఫోన్ పే కొట్టిన ఇల్లు ఆడికి.
ఒక 60 రూపాయలు కొట్టండి.
ఓకే రైట్. చిట్టి ఇస్తావా? నా పోరగాళ్ళకు చందా వచ్చేసి 50 రూపాయలు ఇచ్చాను.
50.
ఈ పోరగాళ్ళు ఇద్దరు మన యూట్యూబ్లో ఉంటారు, గుర్తుపట్టండి. సో ఇలా వీడియోస్ చాలా ఉన్నాయి మన దగ్గర. <laughs> ఏం పేరు ఉండే? ఆదర్శ్ కదరా. ఇలా వీడియోలు చూపిస్తా, పరిచయం అవుతారు మీరు.
చూడండి.
Okay friends, bye.
మస్తు ఉంది. అప్పుడు.